గాని. దీంతో కొంత గ్యాప్ అయితే వచ్చింది. అది శాశ్వతం కాదు అని అనుకున్నారు, కానీ తాత్కాలికం అనుకున్నారు. ఇప్పుడు శాశ్వతం అని అన్న తెలుస్తోంది.
ఫిల్మ్ ఇండస్ట్రీ గ్యాప్లో ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే బలిసినోడి గ్యాప్, మామూలోడి గ్యాప్.
హ్మ్.
బలిసినోడికి గ్యాప్ వచ్చింది కానీ అది ఫిల్మ్ ఇండస్ట్రీ కోరుకున్నది చేశాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
ఫిల్మ్ ఇండస్ట్రీ ఏం కోరుకుంది?
హ్మ్.
ఈ షో ఒక షో మాకు ఉండాలా చిన్న సినిమాకి.
హ్మ్. హ్మ్.
అదే కదా jagan చేసింది ఇప్పుడు.
హ్మ్.
అదే లేకపోతే అసలు చిన్న సినిమాకి లైఫ్ ఎక్కడ ఉంటుంది?
అంటే అది సినిమా ఇండస్ట్రీ కోరుకున్నదని అనుకోవాలా? సినిమా ఇండస్ట్రీలో చిన్న నిర్మాతలు కోరుకున్నది చేసి పెద్ద హ్మ్.
చిరంజీవి కూడా అడిగారు అది. చిన్న సినిమాల నుంచి వీళ్ళందరూ పైకి ఎదిగినోళ్ళు.
హ్మ్.
చిరంజీవి, నాగార్జున వీళ్ళందరూ ఒకేసారి ఆకాశంలో చూడబడలేదు కదా.
హ్మ్. హ్మ్.
నాగార్జున అయితే ఆకాశంలో చూడబడ్డాడు డైరెక్ట్గా, కానీ చిరంజీవి చిన్న సినిమాల నుంచినే కదా పైకి ఎదిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన కోరుకున్నాడు, ఆయన అడిగాడు, అడిగిందే చేశాడు jagan అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఇక్కడ ఫిల్మ్ ఇండస్ట్రీలో 100కి 80% మంది బతికేది చిన్న సినిమాల మీద, 80% మంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఈ 20% వ్యతిరేకించి బతకలేరు ఆ ఇండస్ట్రీలో.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళే ఫైనాన్సర్స్, వీళ్ళ చేతిలో థియేటర్లు ఉంటాయి, వీళ్ళ చేతిలోనే పెద్ద నట్లు ఉంటారు, కాల్ షీట్లు కానీ.
హ్మ్. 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 హ్మ్.
అందుకని ఈ చిన్న ఇండస్ట్రీ వాళ్ళందరికీ హ్యాపీ.
అంటే మేము కోరుకున్నది చేసారు అనే సంతృప్తితో ఉన్నారంటారా వీళ్ళందరూ?
ఆ 80% ఉంటారు.
అక్కడ ఆ రోజు వెళ్ళి కలిసిన వాళ్ళందరూ?
నేననేది దానివల్ల ప్రయోజనం పొందినటువంటి వర్గం.
ఈవెన్ చిరంజీవి గారితో సహా? హ్మ్.
ఇప్పుడు టిక్కెట్లు తగ్గిస్తే ప్రేక్షకుడికి ప్రయోజనమే కదా, కానీ దానికోసం వాడు వెళ్ళి ఓటేస్తాడా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఆ ప్రయోజనం నెరవేరింది.
హ్మ్.
అట్లాగే అడ్డదిడ్డమైన రేట్ల నుంచి కాపాడబడింది ఎవరు?
హ్మ్.
ప్రేక్షకుడే కదా.
హ్మ్.
కానీ జగన్మోహన్ రెడ్డి చేసి